Srikakulam జిల్లా ఇచ్చాపురం పట్టణంలో ఇచ్చాపురం జేసీఐ క్లబ్ ఆధ్వర్యంలో డైమండ్ వీక్లో భాగంగా పట్టణంలోని కస్తూరిబా పాఠశాలలో అత్యవసర వేళలో సిపిఆర్ చేసే విధానంపై విద్యార్థినులకు అవగాహన కల్పించారు.
ప్రముఖ దంత వైద్యులు డాక్టర్ వెంకటేష్ విద్యార్థులకు సిపిఆర్పై ప్రత్యక్ష మోడల్ ద్వారా వివరిస్తూ అవగాహన కల్పించారు. విద్యార్థులు అడిగిన పలు సందేహాలను వైద్యులు నివృత్తి చేశారు. అనంతరం దంతవైద్య శిబిరాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జేసీఐ క్లబ్ అధ్యక్షులు షణ్ముఖరావు, క్లబ్ సభ్యులు డిల్లేశ్వరరావు, ఫరూక్ కుమార్, వాళ్ళ జయదేవ్ తదితరులు పాల్గొన్నారు.
ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది తెలియజేస్తారు. అందరూ శ్రద్ధగా విని అవి పాటించాలి, ఓకేనా? తర్వాత ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మేడం గారితో చెప్పాం ఏం చేయాలి అనేది, దానిపైన రెస్పాండ్ అవుతాం, ఓకేనా? Thank you so much. I request doctor గారు to give some suggestions.
Good evening, students, staff and staff of Kasturba School, respected teachers. Hello. Good evening, respected teachers, staffs and students and uh, management of the Kasturba School. ఇప్పుడు ఇవాళ డెంటల్ క్యాంప్ ఒకటి.